హనుమంతుల వారిని నమ్ముకున్న వారికి ఎటువంటి కష్టాలు రావు. హనుమంతుల వారిని ఎలా పూజిస్తే జీవితంలోని కష్టాల నుంచి సులభంగా మనం బయటపడవచ్చు. ఒక్క రుణ బాధలే కాదండి, ఇక ఎన్నో కష్టాల నుంచి బయటపడేటువంటి పరిహారాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఉద్యోగం దొరకక ఇబ్బంది పడేటువంటి వారు, ఇల్లు కట్టుకోలేకపోతున్నామని బాధపడేవారు, పిల్లల పెళ్ళిళ్ళు జరగట్లేదు అని చెప్పి ఇంట్లో శుభకార్యాలు జరగట్లేదు అని మనోవ్యధకు గురేటువంటి వారు, అలానే ఇంకా ఎన్నెన్నో కష్టాల నుంచి బయటపడడానికి మంచి పరిహారాన్ని మీరు చేసి చూడండి. త్వరలోనే మీ కోరిక నెరవేరుతుంది. ఈ వీడియోని చివరి వరకు మిస్ చేయకోకుండా చూడండి. ఇవన్నీ అద్భుత జ్యోతిష్య పరిహారాలండి. ముందుగా మనం రుణ బాధల గురించి తెలుసుకుందాం. మీకు చాలా అప్పులు ఉండి వాటి నుంచి మీరు బయటపడలేక ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే శుక్రవారం రోజు ఒక కురిడి కొబ్బరికాయను తీసుకోవాలండి. మార్కెట్లో కురిడి కొబ్బరికాయ అని అడిగితే పైన టెంక లేకుండా ఉండేటువంటి దాన్ని ఇస్తారండి. దాన్నే కురిడి కొబ్బరికాయ అంటారు. దాన్ని కొని ఇంటికి తెచ్చుకున్న తర్వాత దానిపైన చిన్న మూతలా వచ్చేలా కోయాలి. ఇక అందులో నిండుగా పంచదారతో నింపాలి. దానిపైన కోసిన కొబ్బరి ముక్కను పైన ఉంచి శనివారం ఉదయాన్నే ఇంటి నుంచి ఆ కురిడి కొబ్బరికాయని తీసుకుని వెళ్ళి దానిని ఎక్కడైనా సరే భూమిలో పాతిపెట్టండి. ఈ విధంగా కనుక చేసినట్లయితే మీకున్న సమస్త రుణ బాధలు తొలగిపోతాయి. దీన్ని పాతి పెట్టేటప్పుడు మీకున్నటువంటి సమస్త రుణ బాధలు తీరిపోవాలని కోరుకుని భూమిలో కప్పిపెట్టాలి. లేక ఏదైనా సరే రావి చెట్టు కింద పా పాతి పెడితే చాలా మంచిది. ఇలా మూడు శనివారాల వరుసనే చేయండి. దీన్ని ఉదయాన్నే చేయండి. చాలా నిష్టగా చేయండి. ఎవరితోనూ మాట్లాడకూడదు. ఇంట్లోనికి వచ్చే వరకు కూడా ఎవరితో మాట్లాడకూడదు. ఈ విధంగా చేస్తే ఉత్తమ ఫలితాలు అనేవి మీకు కలుగుతాయి. ఇలా దీన్ని పాతి పెట్టిన తరువాత వెనక్కి తిరిగి చూడుకోకుండా వచ్చేసేయాలండి. మూడు శనివారాలు ఈ పరిహారాన్ని మీరు పాటించండి. మొదటి శుక్రవారం రోజునే మూడు కొరిడి కొబ్బరికాయలు తెచ్చుకోండి. శనివారం రోజున పరిహారాన్ని పాటించండి. మళ్ళీ శనివారం ఇంకొక కొరిడి కొబ్బరికాయతో మళ్ళీ చెయ్యండి. ఇలా మూడు వారం కూడా ఈ విధంగా చెయ్యండి. ఒకవేళ మొదలు పెట్టిన తరువాత ఏదైనా సరే కారణం చేత చేయలేకపోతే ఇంట్లో వేరే వారిని చేయమని చెప్పండి. లేక అడ్డంకం తొలగిన మొదటి మరుసటి వారం చేసేయండి. పంచదారతో నింపిన కురిడి కొబ్బరికాయను పాతి పెట్టి వచ్చినాక మీ కాళ్ళు చేతులు కడుక్కుని ఇంటి లోపలికి వచ్చి మీ పూజా మందిరంలో ఒక దీపాన్ని వెలిగించండి. రుణ విమోచన అంగారక స్తోత్రాన్ని పఠించండి. రుణ విమోచన అంగారక స్తోత్రాన్ని చదువుతూ ఉన్నట్లయితే మీకున్న రుణ బాధలు కూడా అతి శీఘ్రంగా విముక్తి లభిస్తుందండి. అలానే కురిడి కొబ్బరికాయను పాతి పెడుతూ రుణ విమోచన అంగారక స్తోత్రాన్ని పఠిస్తూ ఉన్నట్లయితే అతి శీఘ్రంగా మీకున్న రుణ బాధలు అనేవి తొలగిపోవడానికి ద్వారాలు అనేవి తెలుసుకుంటాయి. ఇలా పఠించడం రాని వారు మా రుణ బాధలు మొత్తం తీరిపోవాలి స్వామి అని చెప్పి ధ్యానిస్తే సరిపోతుంది. అలానే తులసి చెట్టు గురించి అందరికీ తెలిసిన విషయమే. హనుమంతుల వారికి తులసి పత్తి అంటే చాలా ఇష్టం అండి. రోజు హనుమంతునికి రెండు తులసి ఆకులను నైవేద్యంగా పెట్టి వాటిని ప్రసాదంగా మీరు తీసుకుంటూ ఉండాలి. మీకు ఇంకా తులసి అందుబాటులో ఉన్నట్లయితే మాలగా తయారు చేసి హనుమంతునికి మాలగా వేయండి. ఇలా వేయడం వలన మీకు వచ్చేటువంటి ఎంత పెద్ద కష్టమైనా సరే సులభంగా కష్టం నుంచి మీరు బయటపడతారు. మీకు ఎంతటి కష్టం వచ్చినా సరే, మీ జాతక చక్రంలో గ్రహాలు మిమ్మల్ని ఎంతగా ఇబ్బంది పెడుతూ ఉన్నప్పటికీ కష్టాలు బాధలు తట్టుకోలేక ఇబ్బంది పడుతున్నారని చెప్పి బాధపడేవారు హనుమంతుల వారిని పూజించినట్లయితే కష్టాలు బాధల నుంచి శీఘ్రంగా బయటపడతారండి. దీనికి గాను ఈ పరిహారాన్ని పాటించి చూడండి. తమలపాకులు తీసుకోండి, పచ్చిగా శుభ్రంగా ఉన్నవి తీసుకోండి, అందంగా ఉన్నవి తీసుకోండి. మచ్చలు పడినవి చిరిగిపోయినవి పనికిరావండి. ఈ పరిహారం మీరు మంగళవారము లేక శనివారం రోజున చేయండి. తమలపాకును తిరగవేసి రెండు లవంగాలను తమలపాకు పైన ఉంచండి. ఇక వాటిని ఆకుల మధ్యలో ఉంచి పట్టుకొని వాటిని ఎక్కడైనా సరే ప్రవహించే నదిలో వదిలివేయాలి. ఇలా వదిలే సమయంలో మీ మనస్సులోని కష్టాన్ని లేక కోరికలను చెప్పుకోండి. ఈ లవంగాలు తమలపాకులతో సహా ఆ పారే నదిలో వదిలివేయండి. ఇలా గనక చేసినట్లయితే ఎంతటి కష్టమైనా సరే మీకు అతి త్వరలోనే తీరిపోతుందండి. ప్రమోషన్స్ ఆగిపోయినా, ఇల్లు కట్టుకోలేక ఇబ్బంది పడుతున్నా, పిల్లలకు ఉద్యోగం రావట్లేదని చెప్పి బాధపడుతూ ఉన్నవారు, ఇలా ఎటువంటి సమస్య అయినా సరే అండి, ఈ తమలపాకులు లవంగాలతో పరిహారం చేయడం వల్ల అవి ఎలా అయితే పారే నీటిలో కొట్టుకుని పోతాయో అలా మీ కష్టాలన్నీ కూడా కొట్టుకుని పోతాయి. ఈ పరిహారం చాలా శక్తివంతమైనది. ప్రతి మంగళవారము చేసినట్లయితే పదకొండు మంగళవారాలు పూర్తయ్యేలోగా మీ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఆ తర్వాత మీరు నెలకి ఒక్కసారైనా సరే ఈ విధంగా చేస్తూ ఉండండి. ఎన్నో సమస్యల నుంచి సులభంగా బయటపడతారు. ఈ పరిహారంని మనస్సుతో చేయండి. జీవితంలో విపరీతమైన అప్పులు ఇంకా ఎన్నో కష్టాలు కనుక ఉన్నట్లయితే ఏం చేయాలో తెలుసుకుందాం. హనుమంతుల వారికి సింధూరం అంటే చాలా చాలా ఇష్టం. సింధూరం హనుమంతునికి అర్పించేటప్పుడు నేతిని లేదా మల్లె పువ్వుల నూనెతో పేస్ట్ చేసి హనుమంతుని పాదాలకు ఈ సింధూరాన్ని సమర్పించండి. వీరికి కొద్దిగా అద్దుకున్నటువంటి ఈ సింధూరాన్ని మీరు తిలకంగా ధరించండి. ఇంకా కొంచెం సింధూరాన్ని ఇంటికి తెచ్చుకొని ఇంట్లో అందరూ కూడా తిలకంగా ధరించండి. మీ సింహద్వారం తలుపుకి మధ్యలో ఆ సింధూరంతో స్వస్తిక్ గుర్తును లేక ఓంకారం గుర్తును వేయండి. మీ వాహనాలకు కూడా ఆ సింధూరంతో బొట్టు పెట్టుకోండి. మీ ఇంటికి కానీ వాహనాలకు కానీ నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు ఏవైనా సరే ఉన్నట్లయితే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా చేయడం వలన జీవితంలో ఇప్పటి వరకు మీరు పడ్డ కష్టాలు, బాధలు అన్నీ కూడా మెల్లమెల్లగా తగ్గడం జరుగుతుంది. ఎందుకంటే హనుమంతుల వారు చాలా శక్తివంతమైన వారు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీరు అప్పు తీసుకున్నప్పుడు పేపర్ పైన చేసేటువంటి సంతకాలు నల్ల రంగుతో అస్సలు చేయకూడదు. ఎందుకంటే నలుపు శని భగవానుని యొక్క రంగు. మీరు తెచ్చుకున్న రుణం తీరడానికి, చాలా ఆలస్యం అవుతుంది. రుణ బాధల నుంచి మీకు త్వరగా విముక్తి లభించదు. శనివారం రోజున ఎప్పుడు కూడా అప్పు చేయకూడదు. శనివారం అప్పు చేస్తే తీర్చడం చాలా కష్టం. జీవితాంతం వడ్డీలు కొడుతూనే ఉంటారు. అలానే రుణం తీసుకున్నప్పుడు చేసేటువంటి సంతకాలు, వేలిముద్రలు శనివారం అస్సలు చేయకూడదు. నలుపు రంగు పెన్ను, ఇంక్ని యూజ్ చేయకూడదు. సోమవారం రోజు అప్పు తీసుకున్నట్లయితే త్వరగా తీరే మార్గాలు ఏర్పడతాయి. అలానే ఎంత సంపాదించినా సరే చేతిలో డబ్బు నిలవట్లేదు అనుకునేవారు శనివారం లేదా మంగళవారం సాయంత్రం కిళ్ళీ షాపుకు వెళ్ళి ఒక మిఠాయి కిళ్ళీ కట్టించుకొని అందులో జరతా కానీ సున్నం కానీ వేయకుండా దేవుని కోసం అని చెప్పి తయారు చేయించి తీసుకోండి. ఆ కిళ్ళీని తెచ్చి హనుమంతుని వద్ద ఉంచి, స్వామి మీరు సంతృప్తి చెందండి, మమ్మల్ని రక్షించండి, కష్టాల నుంచి బయటపడేటువంటి మార్గం చూపించండి అని చెప్పి ప్రార్థించి నమస్కారం చేసుకోండి. తర్వాత హనుమంతుల వారు చేసేటువంటి మాయను మీరే చూస్తారు. అలానే ఎర్ర మందారం పుష్పాలతో చేసే ఈ పరిహారంతో శత్రువులు, విరోధులు మీ శాంతి చెందుతారు, మీకు అపాయం చెయ్యరు. మంగళవారం లేక శనివారం రోజు ఎర్ర మందార పువ్వులు హనుమంతుల వారి పాదాల దగ్గర ఉంచండి. పురుషులైతే తమలపాకుల పైన సింధూరం రాసి హనుమంతుల వారికి సమర్పించండి. స్త్రీలైతే ఎర్ర మందార పుష్పాలను సమర్పించండి. జీవితంలో ఎంత కష్టం ఉన్నా సరే, మీ జాతక చక్రంలో ఎన్ని దోషాలున్నా చాలా వరకు కూడా తగ్గుతాయి. ఇలా చేస్తే హనుమాన్ మీ కష్టాల నుంచి మిమ్మల్ని బయటకు తీసుకువస్తారండి. అప్పుల నుంచి బయటపడడానికి ఇలా ఈ పరిహారాలను పాటించండి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఏ నెలలో అయినా సరే ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరవ తారీఖులలో అప్పు మాత్రం అస్సలు చేయకూడదు, ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఎందుకంటే ఆ రోజు చేసేటువంటి అప్పు తీర్చడం కష్టం. ఎవరికైనా ఇచ్చి ఉంటే వారు మనకి తిరిగి ఇవ్వడానికి కూడా ఎంతో కష్టపడతారు. అలానే శనివారం రోజున అప్పు చేయకూడదు. శని భగవానుని సంఖ్య అయినటువంటి ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరవ తేదీలలో అప్పు ఇవ్వకూడదు, తీసుకోకూడదు. అలానే మంగళవారం, గురువారం, ఆదివారం కూడా అప్పు ఇవ్వడానికి కానీ తీసుకోవడానికి కానీ పనికిరాదు. జీవితంలో సుఖశాంతులు రావడానికి ఈ చిన్న చిన్న జాగ్రత్తలను పాటించండి. అలానే ఈ పరిహారాలు పాటించండి. మీ జీవితంలో సకల శుభాలు పొందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.